అందరికీ నమస్కారం. Welcome back to Rama Gaddam Sarees and vlogs. Sarees అయితే చాలా చాలా సూపర్గా ఉన్నాయండి. బెనారస్ శారీస్ అండి. మీకు ఇందులో ఏ saree కావాలి అనుకున్నా మీరు 1450 ఫ్రీ షిప్పింగ్ అండి. లైవ్లోకి వచ్చి బుక్ చేసుకుంటే 1399 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా చాలా సూపర్గా ఉన్నాయి, మిస్ చేసుకోవద్దండి. ఇందులో ఆల్రెడీ 3 శారీస్ అయితే సోల్డ్ అవుట్ అయిపోయినాయి. ఇవి నిన్న మొన్ననే వచ్చాయండి స్టాక్ అయితే. చాలా చాలా సూపర్గా ఉన్నాయి. ఓన్లీ 1399 ఫ్రీ షిప్పింగ్. లైవ్లోకి వచ్చి బుక్ చేసుకుంటే పైన సెట్ బార్డర్ వచ్చేసి ఇలా వస్తుందండి. saree అంతా ఇలా వస్తుంది, కింద బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. చాలా చాలా సూపర్గా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి రామా గ్రీన్ వస్తుందండి. చాలా సూపర్గా ఉందండి. ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టేసేయండి. ఇది వచ్చేసి పింక్ అండి. చాలా బాగున్నాయండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. లైట్ వెయిటే ఉంటుందండి, వెయిట్ అయితే ఏమి ఉండదు. బెనారస్ కడ్డీజార్జెట్ శారీస్ అండి. చాలా చాలా సూపర్గా ఉన్నాయి, మిస్ చేసుకోవద్దండి. ఇది వచ్చేసి మనకు వైన్ కలర్ వస్తుందండి. చాలా చాలా సూపర్గా ఉన్నాయి చూడండి. ఇది వచ్చేసి కృష్ణ జింక కలర్ అండి. Only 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 1399 ఫ్రీ షిప్పింగ్. అది లైవ్లోకి వచ్చి బుక్ చేసుకుంటే మనకు బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇలా వస్తుందండి. లైవ్ కాకుండా ఇప్పుడు వీడియో షార్ట్ వీడియో చూసి తీసుకున్నారంటే 1450 ఫ్రీ షిప్పింగ్ అండి. మన లైవ్ ప్రతిరోజు 2 గంటలకు ఉంటుందండి. మధ్యాహ్నం 2 గంటల నుంచి 4 గంటల వరకు ఉంటుంది. మీకు నచ్చితే లైవ్లోకి వచ్చి బుక్ చేసేసుకోండి. చాలా చాలా సూపర్గా ఉన్నాయి. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇలా వస్తుందండి. చాలా చాలా సూపర్గా ఉంది. వీవింగ్ అంతా ఇలా వస్తుంది. మనకి పళ్ళు పార్ట్ వచ్చేసి ఇలా వస్తుంది. చాలా సూపర్గా ఉందండి, మిస్ చేసుకోవద్దండి. కావాలి అనుకుంటే వెంటనే బుక్ చేసుకోండి. ఓన్లీ 1450 ఫ్రీ షిప్పింగ్. లైవ్లోకి వచ్చి బుక్ చేసుకుంటే 1399 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా చాలా సూపర్గా ఉన్నాయి, మిస్ చేసుకోవద్దండి.